పెద్ద విషయాలు చెప్పారు, అలాంటివి ఏం లేదు, నేను నేర్చుకుంటున్నాను అంతే, కొత్తగా వచ్చినాను. ఎనీవేస్, ప్రచారంకి వచ్చినప్పుడు వచ్చింది అదే ఊరికి, బ్రాహ్మణపల్లి. ఈ కాలనీకి వచ్చినప్పుడు చాలా మంది చెప్పారు, పట్టాలు వచ్చి చాలా ఆగిపోయాయి, అమౌంట్లు అన్ని ఇక్కడ ముందరికి వెళ్ళడం లేదు అని చెప్పి చాలా మంది చెప్పారు. అందులో భాగంగానే ఇవాళ ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా, ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ఈ అర్బన్ స్కీమ్స్తో ఇక్కడ ఇండ్లు శాంక్షన్ చేసింది, దాని గురించి మాట్లాడకొచ్చాము. సార్ వాళ్ళు చెప్పినట్టు చాలా వరకు మన ఈ సత్యసాయి డిస్ట్రిక్ట్లో చాలా ఇండ్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. దాదాపు 18,810 ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో కేవలం 5,777 ఇండ్లు మాత్రమే కంప్లీట్ అయినాయి. చాలా మంది పట్టాలు తీసుకొని అవి వేరే స్టేజెస్లో ఉన్నాయి. కొంతమంది ప్లెంత్ లెవెల్, కొంతమంది బేస్మెంట్ లెవెల్, ఇలా చాలా వేరే స్టేజెస్లో ఉన్నాయి. ఇది ఒక మంచి స్కీమ్ మీ అందరికీ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ అందే ఒక స్కీమ్. దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకుంటే మీకు ఉన్న ఖర్చు తగ్గిపోతుంది, మీరు కూడా ఒక సొంత ఇంటి వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు కావాలనేది చాలా మందికి ఒక ఆశ ఉంటుంది. దాన్ని కరెక్ట్గా ఈ స్కీమ్ ద్వారా మీరు నెరవేర్చుకోవచ్చు. టైం లేదు, నాకు ఇప్పుడు కుదరదు అనేది పెట్టుకోకండి. మార్చి లోపల ఇది అయిపో చేసుకుంటే మీకు సొంత ఇల్లు అనే కల ఒకటి తీరుతుంది ప్రతి ఒక్కరికి. సార్ వాళ్ళు, ఏఈ గారు, ఇంకా హౌసింగ్ డిపార్ట్మెంట్లో మిగతా అఫీషియల్స్ అందరూ కూడా మీకు ఏం హెల్ప్ కావాలన్నా ఆ విషయంలో ఈ ప్రొసీజర్స్ ఎప్పుడెప్పుడు టైం లిమిట్ ఉంటుంది, ఏమి ఏ ఏ ఏ మెటీరియల్ వాడాలి, ఏది వాడితే మీకు ఖర్చు తగ్గుతుంది అనే విషయం మీద అందరూ అవగాహన ఇచ్చే కూడా అందరూ రెడీగా ఉన్నారు. మీరు వెళ్ళి అడగడం మాత్రమే బాకీ ఉండేది. అందులో భాగంగా మన శాంక్షన్ అయింది పుట్టపర్తి టౌన్కి శాంక్షన్ అయింది ఇల్లు యనుమలపల్లికి 77 శాంక్షన్ అవుతే కేవలం 23 మాత్రమే కంప్లీట్ అయింది. కోనగుట్టపల్లిలో 20 శాంక్షన్ అయితే 2 మాత్రమే కంప్లీట్ చేశారు. శిల్పారామంలో 87 అయితే 12 మాత్రమే కంప్లీట్ అయినాయి. బీడుపల్లిలో 76 అయితే కంప్లీట్ అయినది కేవలం 29. కానీ మీ బ్రాహ్మణపల్లిలో మీకు శాంక్షన్ అయింది 1542 ఇల్లు అయితే కేవలం 465 ఇల్లు మాత్రమే కంప్లీట్ చేయడం జరిగింది. ఇది మొత్తం పుట్టపర్తి టౌన్ మొత్తం తీసుకుంటే ఈ అర్బన్ స్కీమ్ కింద 1799 ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో కేవలం 531, సగం కూడా కాదు. మీకు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న అందరూ ఇల్లు కట్టుకున్నా మొత్తం మీకు సొంత ఇంటి వాళ్ళు అవుతారు. మీరు ఇంకా మళ్ళీ ఇలాంటి స్కీమ్ మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. అలాంటి పరిస్థితుల నుంచి మీరు బయటపడచ్చు. మంచి స్కీమ్ ఇది.